హాయ్ అండి, ఈరోజు మా వంటిల్లులో నేను ఏం చేస్తున్నాను అని అంటే బీరకాయ నూలుగుండ వేసి కూర చేస్తున్నాను అనమాట. దీనికోసం నేను అర కేజీ లేత బీరకాయలను తీసుకున్నానండి. అర కేజీ బీరకాయలకి ఒక యాభై గ్రాముల నూలుగుండ పడుతుంది. ఎందుకంటే బీరకాయలు ఉడికించాక చాలా తక్కువే అయిపోతాయి. అందులో ఇందులో నేను ఉల్లిపాయ ఏమీ వేయను, అందుకు యాభై గ్రాముల నూలుగుండ అయితే సరిపోతుంది, నూలుపప్పు అయితే. అయితే ఇప్పుడు ఈ బీరకాయలు శుభ్రం కడుక్కొని చెక్కు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కుక్కర్లో ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోండి. కొద్దిగా ఇందులో నీళ్ళు వేసుకొని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోండి. ఈ కుక్కర్ అయ్యేలోపు మనం ఏం చేద్దామంటే ఒక యాభై గ్రాముల నూలుపప్పు తీసుకొని దోరగా వేయించుకుందాము. కొంచెం ఎర్రగా వేగినా కూడా పర్వాలేదండి. ఇందులో ఇంగు నూనె కూడా వేసుకొని రైస్లోకి కలుపుకొని కూర తింటే చాలా బాగుంటుందండి. ఈ నూలుపప్పు వేగిపోయాక మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాలీలో నూనె వేసుకొని ఇంగు వేసుకొని కుక్కర్లోని ఉడికించుకోవాలని చెప్పాను కదా. నేనైతే ఇవాళ ఎప్పుడూ కూడాను అన్నం పప్పు కూర ఒకేసారి పెట్టేస్తాను. చూడండి, ఈ బీరకాయలో నీళ్ళు ఉన్నాయి కదా, కొంచెం వార్చేసుకోండి. వార్చేసుకొని పోపులు చాలా తక్కువ పోపులేనండి. ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ముందుగా బాళీ పెట్టుకొని బాళీలో నూనె వేసుకొని ఇంగు వేసుకొని ఈ పోపులు వేసుకొని వేగంగానే ఈ ఉడికించిన బీరకాయ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మిక్సీ చేసి పెట్టుకున్న నూలుగుండ కూడా వేసుకోవాలి. వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఈ కూర దగ్గరికి అయ్యేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయ నూలుగుండ అన్నది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా దగ్గరికి కలిపేసుకొని కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు, అంటే మనం వేసిన నూనె ఇలాగా కొంచెం పైకి వస్తుంది చూడండి, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ కూర, టేస్టీ కూర అన్నమాట ఇది. మరి ఒకసారి మీరు ఇంటి దగ్గర ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మా వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడము, లైక్ చేయడము మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈ రోజుకైతే ఈ బీరకాయ నూలుగుండ వేసి కూర మీకు అందరికీ నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. నిజంగా నేను చెప్పడం కాదు కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఓకే.